పండుగప్పలు ఇప్పుడు ఈ గోదావరిలోనే పట్టారు. ఇయ్యే గోదావరిలో పండుగప్పలు ఇయ్యే. ఒకసారి చూపించు బాబాయ్. ఎంత బాబాయ్ ఇయ్యి?
ఈ చేప కొంచెం పెద్దది కాబట్టి ఈ చేప కొంచెం పెద్దది కాబట్టి ఇది తక్కువ ఎక్కువ వస్తుంది. ఇది చిన్నది కాబట్టి ఏది పెద్ద వెయ్యి రూపాయలు దాటి వస్తుంది.
ఇది ఎంత వస్తుంది? ఇది పెద్దది వెయ్యి రూపాయలు దాటి వస్తుంది. ఇది ఇదైతే
అదైతే ఇంకా
పండుగప్పలు అంటే చూడండి ఇయ్యి. ఇది ఇది ఎంత బాబాయ్?
వెయ్యి రూపాయలు దాటి
ఇది వెయ్యి రూపాయలు ఉంటదా? ఇదైతే తొమ్మిది వందలు.
తొమ్మిది వందలకు వద్ది కాపాడుతున్నాను.
అందులో కనబడుతుందండి.
చేపలు కూడా బంగాళ కాపాడుతాను.
బతికే ఉన్నాయి, ఇప్పుడే పడ్డాయి.
ఇప్పుడు పడ్డాయండి, పెట్టండి. అయితే మేము అయితే టీవీలోకి వెళ్ళిపోయాం.
మీరు టీవీలోకి వస్తారు. ఈ గోదావరి దగ్గర చేపలు అయితే పెట్టారండి పండుగప్పలు. పండుగప్పలు అయితే చూడండి, ఒకటి వెయ్యి రూపాయలు ఆ చెప్తున్నారు. ఆ ఒకటి వెయ్యి రూపాయలు, ఒకటి తొమ్మిది వందలు వస్తుందంట. చాలా బరువు ఉన్నాయి. ఇదైతే రెండు కేజీలు ఉంటదంట, ఒకటేమో కేజీన్నర ఉంటదంట. ఆ పెద్దదేమో రెండు కేజీలు ఉన్నది వెయ్యి రూపాయలు అంటున్నారు. ఆ కేజీన్నర ఉన్నదేమో ఆ ఎనిమిది వందలు అలాగ అంటారన్నమాట. సముద్రం గోదావరిలో పడ్డాయన్నమాట చేపలు మాట, డైరెక్ట్ గానే బతుకున్నాయి మాట చేపలు. గోదావరిలో గోదావరిలో పడ్డ చేపలు, బతుకున్న చేపలే లైవ్ మాట. గోదావరి, ఈ గోదావరిలోనే పడ్డాయి మాట చేపలు. ఇప్పుడు అయ్యి ఆ పడవలు పక్క పెట్టి మనకైతే చూపించారన్నమాట లైవ్ లో. మనం అయితే ఇప్పుడు మొగళ్ళమూరు సంత అయితే తీద్దాం. మొగళ్ళమూరు సంత అయితే చూపిస్తాను ఇప్పుడు. ఆ ఇక్కడికి మొగళ్ళమూరు సంత, మొగళ్ళమూరు సంత అయితే ఇక్కడ నుంచి అయితే ఓ రెండు కిలోమీటర్లు ఉంటది అంతే. నుంచి కిలోమీటర్ ఎంత ఉంటది మొగళ్ళమూరు సంత? కిలోమీటర్ ఉంటదా? కిలోమీటర్ ఉంటది సంత.
గాలి చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో గాలి, అసలు నిలబట్టలేదు.
గోదావరి అయితే మంచి పోటు మీద ఉందండి, ఫుల్గా మామూలుగా వెళ్తలేదు.
చాలా వేగంగా అయితే వెళ్తుంది గోదావరి. ఎంత వేగంగా వెళ్తుందో చూడండి గోదావరి, చాలా వేగంగా వెళ్తుంది.
అయితే మంచి పోటు మీద ఉందన్నమాట. బాగా ఫ్లోటింగ్ అయితే వెళ్తుంది గోదావరి. చూడొచ్చు మీరు, మామూలుగా అయితే లేదు గోదావరి. ఇప్పుడైతే మనం మొగళ్ళమూరు సంత అయితే తీద్దాం. హాయ్ అండి, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొగళ్ళమూరు మొగళ్ళమూరు సంతకైతే వెళ్తున్నాం. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత సంత అయితే చూపిస్తాను. సంత వచ్చి గురువారం గురువారం జరుగుతుందండి సంత. మీకైతే సంత సంతలోకి వెళ్ళి సంత అయితే చూపిస్తాను, చూడండి. బాగుంటది లొకేషన్ ఇదంతా కూడా. మీకు
లొకేషన్ అయితే బాగుంటుంది చూడండి, ఎంత బాగుంటుంది లొకేషన్. చిన్న రోడ్డు, కాలువ చూడండి, గ్రీనరీ మాట, నాచు నాచు మొత్తం కాలువ నిండా పట్టింది. చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ రోడ్డు అంతా కూడాను. ఈ ఇలాంటి లొకేషన్లో చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి తివాచి పరుపులా ఉంది, మొత్తం గ్రీనరీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది ఇదంతా.
లొకేషన్ అయితే బాగుంటది చూడండి.
కొబ్బరి చెట్లు చూడండి, కొబ్బరి చెట్లు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఫుల్ గ్రీనరీ, కొబ్బరి చెట్లు చిన్నగా ఉండి బాగున్నాయి, భలే ఉన్నాయి చూడండి. ఇక్కడ అంతానే భలే ఉంటుంది ఇవన్నీ కూడా. ఇలాగా లొకేషన్స్ అంతా కూడా కోనసీమలో కొబ్బరి చెట్లు అయితే చాలా చక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంతో కాదు, ఇంకా మన సంతకైతే వెళ్ళిపోదాం.
మొగళ్ళమూరు మొగళ్ళమూరు అయితే చూడొచ్చు మీరు ఇప్పుడు. మొగళ్ళమూరు అంటండి ఇది, మొగళ్ళమూరు మొగళ్ళమూరు. మనం ఇప్పుడు సంతకైతే వచ్చాం. సంత అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే సంత సంత అయితే చూద్దరు.
సంతకు వచ్చాం మనం ఇప్పుడు. మొగళ్ళమూరు సంత సంత అయితే చూపిస్తాను. ఇప్పుడు chicken mutton ఉంది కదా ఫస్ట్ స్టార్టింగ్ అయితే, అవి అయితే అడుగుతాను రేట్లు చూడండి.
బాబా ఎలాగా?
ఎంఆర్పి ఎనిమిది వందలు అండి.
ఇప్పుడు మామూలుగా కేజీ లెక్కన అయితే ఎనిమిది వందలు మేకమాసం. హోల్సేల్ అయితే హోల్సేల్ హోల్సేల్ అయితే ఆరు వందలా? ఓకే బాబా. యూట్యూబ్ యూట్యూబ్ అని బ్రదర్ ఎలాగా మాసం? కేజీ కేజీ ఎనిమిది వందలు. ఓకే. పోతు అంతేనా? పోతు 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 అయితే వెయ్యి రూపాయలు. ఓకే.
ఈ మొగళ్ళమూరు సంతలో అయితే రండి, రోడ్డు మీద కదా, రోడ్డు మీద కాబట్టి బాగా సౌండ్ అయితే వచ్చేస్తుందండి. నేనైతే సౌండ్ తగ్గించడానికి ట్రై చేస్తాను, సౌండ్ లేనప్పుడు వెళ్ళినప్పుడు అయితే తీయట్లేదు. chicken అయితే చూడండి.
బ్రదర్ ఎలాగా కేజీ మాసం?
బాయిలర్ అండి, ఫారం అండి.
బాలేరు ఎలాగా, ఫారం ఎలాగా చెప్పు.
ఇది బాయిలర్ అండి, ఇది చాలా బాగుంటది, మెత్త మెత్తగా ఉంటది, బాగుంటది.
బాలేరు బాలేరు ఎంత?
బాయిలర్ అయితే రెండు వందలు అమ్ముతున్నాం అండి ప్రస్తుతానికి. హోల్సేల్ అయితే నూట యాభై నూట అరవై పడుతుంది.
హోల్సేల్ అయితే నూట యాభై చేస్తాం మాసం.
వేస్తాం
ఇప్పుడైతే రెండు వందల మాసం కేజీ రిటైల్గా.
రెండు వందలు రిటైల్ రిటైల్ కానీ నెక్స్ట్ సీన్ chicken సెంటర్ అండి, అండి హోల్సేల్ వ్యాపారం అండి.
చూశాను, బోర్డు తీశాను. ఫారెన్ ఎంత?
ఫారం చూసారండి, ఎక్కడ కోనసీమలో దొరకదు ఇటువంటి ఫారం.
ఫారెన్ బాగుంది, బాగుంది బాగుంది.
చాలా బాగుంది కదండి, బాగా తీయండి, యూట్యూబ్ బాగా పెట్టండి. మొగళ్ళమూరు సెంటర్లో అమ్ముతున్నారండి.
ఎంత ఇప్పుడు ఫారెన్ రేట్ ఎంత?
ఇది కేజీ నూట ఎనభై అండి. ఇది మాసం అది నూట యాభై నూట అరవై పడుతుందండి.
ఇది కేజీ నూట ఎనభై. ఇది హోల్సేల్ అయితే ఇది కూడా అంతే సేమ్ రేట్ అవుతుంది.
సేమ్ రేట్ అండి.
ఓకే,
ఇక్కడ ఫారం కూడా ఒకసారి బాగా నీట్గా తీయండి, చాలా బాగుంది కదండి.
చూశాను చూశాను బాగుంది. ఓకే ఓకే
మరే ఎందుకున్నా
అమ్మా ఎలాగా కేజీ? అక్కడ బ్రదర్ ఎలాగా chicken ఎలాగా? కేజీ వచ్చి రెండు వందలా? ఓకే, అందరూ ఒకటే. Ramana Videos అని కొడితే వస్తుంది. వస్తున్నాను వస్తున్నాను. ఏంటని చేప ముక్కలు?
మోసండి మోసు
మోసు ఎంత అయ్యి పోకొచ్చి?
ఒకటి నాలుగు వందలు అండి.
ఏ వా
అది వచ్చిన
వాట వాట వచ్చి వంద రూపాయలా?
ఎలా పెట్టుకున్నా పర్లేదు.
వాట వచ్చి
రెండు రెండు కాదు అదే తీసుకున్నారు కదా.
అనగా ఎంత పోతుంది ఇది? ఎంత ఇది?
ఏడు వందలు అవుతుంది.
ఏ నువ్వు ఎలా
నేనా
ఎంత కేసావనే ఇది?
నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు. ఇప్పుడు ఇది ఎంత మోసాను ఇది? ఎంత ఇది? ఆరు వందల. ఎన్ని కేజీలు ఉంటది? నాలుగు కేజీలు ఉంటది. కేజీ నూట యాభై రూపాయలు. ఇది
ఏదైనా అంతే పడుతుంది, కేజీ నూట యాభై.
కేజీ నూట యాభై. అంటే ఈ చేప ఎంత ఉంటది? ఇది రెండు కేజీలు వస్తుంది, అంటే మూడు వందలు.
అది రెండు కేజీలు.
యా చెప్పు చెప్పాను, ఫోన్ చేస్తుందండి. శిలవతి ఎంత?
మూడు వందల యాభై.
మూడు వందల యాభై. ఏంటి చేప కొట్టింది నువ్వు బ్రదర్?
సెలవు
అయ్యి అది చేప శిలవత. ఇది ఎంతనయ్యా?
అదే రెండు యాభై అండి.
రెండు యాభై. ఇది కిందదా?
అది మూడు వందలు అండి.
మూడు వందలు. ఇది
అది నూట యాభై.
నూట యాభై. ఇది ఎంత?
అవి ఎంత అన్న?
ఇవన్నీ నూట యాభైలే శిలవతిలే. ఈ ఎదరే వంద వేసి రూపాయలే.
అవి వంద అన్న.
బాగున్నాయి. చెప్పు చెప్పు ఏంటి?
మన బోదారు సంతకాడ అలా తీసుకున్నారన్న.
ఆహా
ఏ మన తెల్ల సంత రూపాయలు కటింగ్ అయిపోతాయి. ఏకృష్ణ గారు
అనయ్య ఒకసారి చేపలు చెప్పాను. ఏంటి చేపలు ఇయ్యి?
మోసు
గోదావరియా చెరువియా? అన్ని చెరువియా. ఓకే. ఇవి ఏంటనే ఇది చేప?
మోసు
మోసు. ఎంత ఇది?
ఆరు వందలు.
ఆరు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది అన్నయ్య?
మూడు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు నడుస్తుంది, ఆరు వందలు. ఇది
అది మూడు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు వస్తుంది. ఇది
అది పన్నెండు వందలు వస్తుంది. పన్నెండు.
పన్నెండు వందల పన్నెండు వందల గ్రాములు వస్తుందా? ఓ ఎంత ఇది?
అది రెండు యాభై.
రెండు యాభై. ఇది అన్నయ్య?
అది నాలుగు యాభై.
ఇది నాలుగు.
గడ్డి మోసు
గడ్డి మోసు నాలుగు యాభై. ఇది ఇది నాలుగు యాభై.
అదంతే.
ఎన్ని కేజీలు ఉంటుందన్న ఇది?
ఒకట వందే.
ఈ రెండు కేజీలన్నరలు వస్తాయా? ఈ రెండు రెండు కేజీలన్నరలు వస్తాయంటండి.
ఒకట వంద రావాలి, వంద రూపాయలే.
ఓట వచ్చి వంద రూపాయలన్నా ఇది గడ్డి మోసు వందా? ఓట వంద రూపాయలు.
ఒకట వందండి.
వాట వంద రూపాయలే. గడ్డి మోసోట వంద రూపాయలే రావాలండి. మోసోట వంద, మామూలు మోసోట వంద.
అనే చేప ఎంత కేసావు అది? చేప ఎంత కేసావు అది? ఐదు వందలకి వేసావా? ఏంటి చేప అది? ఒక్కసారి
అది పద్మావతి.
శిలావతి చేప ఐదు వందలకి వేసావు అది? ఐదు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది అన్న ఇది? నాలుగు కేజీలు ఉంటుంది.
హాయ్ అండి, అందరూ కూడా ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఇదైతే శిలావతి అండి, నాలుగు కేజీలు ఉంటుందంట. నాలుగు కేజీల చేప వచ్చి నాలుగు ఓటాలు అయితే వేస్తున్నారు. నాలుగు ఓటాలు అంటే పోగు వచ్చి నూట పాతిక రూపాయలు అయితే అవుతుంది. మీకైతే ఈ ఓటాలు వేసే వేయటం అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొగళ్ళమూరు. ఇది మొగళ్ళమూరు సంత అండి. ఇది మొగళ్ళమూరు సంత అయితే మీకు చూపిస్తున్నాను. సంత అయితే చిన్న సంత అండి, చిన్న సంత కానీ రోడ్డు మీద మాట, రోడ్డు మీద వాళ్ళ సంత అయితే కనిపించటం లేదు. ఇంకా సంత మనకి fish market అయిపోయినాక సంత అంతా కూడా చూపిస్తాను మీకు, మొత్తం అంతా కూడా ప్రతిదీని. ఇంకా చాలా లెక్క అయితే ఉంటుంది. రోడ్డు మీద మెయిన్ రోడ్డు పొడవుగా ఉంటుంది అన్నమాట. సంత అంతా కూడా చూపిస్తాను చూడండి. మన సంతలో వచ్చి చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి అందరూ కూడా. మీరు కొంచెం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని సంత అయితే చూస్తే నేను పెట్ట నేను పెట్టిన వెంటనే వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుందండి మీకు.
గడ్డి మోసోట ఒకటి ఉందండి.
అందుకని అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సంత అయితే చూడండి.
ఐదు వందలకి వేసామన్న ఇప్పుడు ఇది ఓకే మొత్తం అది నూట పది రూపాయలు అయింది పోగొచ్చు అనే చెప్పు. ఇప్పుడు ఈ చేప ఏంటిది?
కిలవతండి.
శిలావతి ఎంత ఇప్పుడు ఇది?
అలానే మన బేరం చెప్తే ఐదు వందలు అండి.
బేరం చెప్తే ఐదు వందలు,
అసలు రేట్ అయితే నాలుగు వందలు
అసలు రేట్ అయితే నాలుగు వందలకి అయితే ఇచ్చేస్తావు. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది? ఇది మూడు కేజీలు ఉంటుంది.
అన్న మూడు కేజీలు
ఇది ఇది
అది రెండు కేజీలు అన్న
రెండు కేజీలు. ఎంతది?
అయితే నాలుగు వందలు.
ఇదైతే నాలుగు వందలు. ఇది
అవన్నీ నాలుగు వందలు అన్న.
ఇవన్నీ నాలుగేసి వందలే. ఇది శిలవతి ఎంతది శిలవతి అన్నయ్య?
నాలుగు వందలు.
నాలుగు వందలు. ఇది మోసులు కదా ఇవి?
నాలుగే అన్న.
నాలుగు నాలుగు యాభై ఒకటిని ఒకటి నాలుగు యాభై.
మొగళ్ళమూరు సంత అయితే చిన్న సంత అండి. సంత బాగుంది. సంత చిన్న మార్కెట్, చేపల మార్కెట్ కూడా చిన్నదే, సంత కూడా చిన్నదే. మీకు సంత అంతా కూడా చూపిస్తాను. fish market అయిపోయింది కదా, ఇప్పుడు సంత అంతా రౌండ్ వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏంటి ఎలాగా రేట్లు ఇవి? కేజీ నలభై, అన్ని కేజీ నలభైనా? ఉల్లిపాయలు ఎంత? యాభై కేజీ. దొండకాయలు నలభై, టమాటాలు అరవై కేజీ, వంకాయలు అవన్నీ అరవైలా? నలభైలు కదా, అరవైలో అన్ని అరవైలు. క్యారెట్ నలభై, బంగాళదుంపలు నలభై, బీట్రూట్ అరవయా, ఆనపకాయ ఇరవై, ములక్కాడ పది, చిక్కుడుకాయలు పావు కేజీ ముప్పై, పచ్చిమిరపకాయలు పావు కేజీ ఇరవై, అల్లం పావు కేజీ ముప్పై. బాబా కేజీ ఎంత బెల్లం?
డెబ్బై అండి.
కేజీ డెబ్బై రూపాయలు. చెరుకు బెల్లం బాబా ఇది
అవునండి,
కేజీ డెబ్బై రూపాయలు. చింతపండు ఎంత బాబాయ్?
అర కేజీ అరవై అండి.
అర కేజీ అరవై. సంత అంతా చూపిస్తాను ఒకసారి, సంత అయితే చూసేయండి. ఇది ఆ గురువారం గురువారం జరుగుతుందండి సంత. ఇది మధ్యాహ్నం అయితే జరుగుతుంది మొగళ్ళమూరు సంత చూడండి బాబాయ్. అలాగయ్యి ఏ నారు
కట్ట మూడు కట్టలు యాభై సార్.
కట్ట మూడు కట్టలు యాభైయా?
మూడు కట్టలు యాభై.
ఓకే. అనే ఫ్రూట్స్ ఎలాగా?
ఏమండి బత్తాయిలండి ఆరు డజను వంద.
ఈ బత్తాయిలు ఎలాగా? డజన్ వందా? ఇవి యాపిల్ ఐదు వంద.
ఆరు ఆరు డజను వంద. యాపిల్ అయితే ఐదు వందలు.
దానిమ్మకాయ ద్రాక్ష
ఐదు వందలు. కిలో నూట అరవై.
కిలో నూట అరవై.
అరవై.
అనే జిలాబీ ఎలా? జిలాబీ ఎలాగా?
కిలో నూట అరవై అండి.
కిలో నూట ఇరవై రూపాయలా? ఒకటి
రెండు వందలు. రెండు వందలు అండి.
కేజీ వచ్చి రెండు వందలు. ఇది యూట్యూబ్ లో జిలాబీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. జిలాబీ చూడండి, జిలాబీ చాలా బాగుంది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నూట అరవై రూపాయలండి జిలాబీ. వేడి వేడి జిలాబీ బాగుంది బాబాయ్, బాగుంటది జిలాబీ. ఓకే, సూపర్ ఉంది జిలాబీ. ఆదిత్య ఎలా బ్రదర్ నూడిల్స్?
Eighty
chicken noodles eighty, మామూలు egg
egg అయితే seventy.
seventy. Okay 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 okay.
Double egg వచ్చేస్తుంది. Fried rice కూడా ఉంది,
Fried rice కూడా ఉందా? ఫ్రైడ్ రైస్ ఎలాగా?
అది కూడా అంతే సార్.
ఓకే బాబా, నిమ్మకాయలు ఎలాగా?
మూడు పది నాలుగు పది.
మూడు పది, నాలుగు పది. ఓకే. మూర యాభై అండి పువ్వులు. మల్లెపూలు అండి అవి సన్నజాజులు. ఓకే. ఎలాగా బాబాయ్?
ఐదు కేజీలు ఉందండి.
ఐదు కేలు ఉందా యాపిల్ కేలు? బత్తాలు
ఒక డజను నూట యాభై.
ఈ ఐదు కేలు ఉందా? ఈ డజను నూట యాభై రూపాయలా బత్తాయిలు? Fruits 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 fruits. బాబాయ్ నిమ్మకాయలు ఎంత?
డజన్ యాభై.
ఈ డజన్ యాభై. ఇయ్యి ఈ కలెక్టర్ కాయలు, ఈ మామిడికాయలు పళ్ళు ఎలాగవి?
ఇదేనా యాభై? అవునా? పైన ఉన్నాయి. అర డజన్ నూట అరవై.
డజన్ నూట అరవై రూపాయలు ఇవి.
అర డజన్ అర డజన్
అర డజన్ నూట అరవై రూపాయలు కలెక్టర్ పళ్ళు. మరి ఇవి పనస పండు, పనస పండ్లు డజన్ యాభై.
డజన్ యాభై అండి.
యాపిల్
ఐదు వంద.
ఐదు వంద. ఓకే, ఐదు వంద రూపాయలు యాపిల్.
నీకేంటి? ఇరవై రూపాయలే.
సంత అంతా చూపిస్తాను చూడండి. పల్లె బస్సు రోడ్డు. ఇక్కడ పారలు, కత్తిపీటలు, మరకూర్లు, కత్తులు, చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ అన్ని కూడా అడుగుతాను చూడండి. ఎంత చెప్పారు కత్తి?
నాలుగు యాభై అండి.
నాలుగు యాభై చెప్తున్నారు. కొడవలు బాబాయ్?
పొడవలు అయితే నూట ముప్పై రూపాయలండి ఇది.
ఇది ఇది చిన్నదే, అది అరవై.
అదైతే అదైతే అరవై అండి.
ఆ కూర చెప్పు, అది మరకూర నూట అరవై రూపాయలు.
ఏంటండి మరకూర అయితే నూట యాభై రూపాయలు. నూట యాభై అండి.
నూట యాభై కత్తిపీట.
బుల్లి బుట్టు బుల్లి మూడు యాభై అండి. కొంచెం మరిగిపోతుంది.
అది కొబ్బరి కూర కోరుకునేది, అది చెక్కతో అయితే రెండు వందలు, సింగిల్గా అయితే
అదే చెక్కతోడు అయితే రెండు వందలండి. మామూలుగా అయితే సింగిల్ అయితే నూట నూట యాభై.
నూట యాభై రూపాయలు ఇది సింగిల్గా.
కొండకూర
ఆ పార్లు
ఎనభై రూపాయలు. పార్లు అయితే మూడు యాభై అండి.
మూడు యాభై. రేకు చెట్లు
రేగుసడ అయితే ఇది అయితే యాభై అండి. ఇది అయితే ఎనభై అండి.
ఎనభై. అవి ఉన్నాయి. ఇంకేంటి?
అవి అయితే యాభై వేసింది. ఈ కర్ర యాభై అండి. ఇవి అయితే ముప్పై అలాగనమాట.
ఆ.
అదైతే ముప్పై అండి.
ఈ జంతికలు కొడుకులు
ఈ జంతు కొడుకులు అయితే అరవై డెబ్బై అండి.
డెబ్బై.
పిల్లలు అయితే డెబ్బై అండి, మామూలుది అయితే అరవై.
ఆహా, బిల్ల అయితే డెబ్బై.
ఇదైతే నూట యాభై అండి.
ఆహా, దేనికది?
అరుసులు నొక్కుని బియ్యం బియ్యం జల్లి అయితే నూట యాభై అండి.
అరిసెలు నొక్కునిదా? ఆహా, ఆ, ఆ.
కొంచెం నూట యాభై అండి. ఈ అరుసుల గీతలు అయితే నూట యాభై అండి. ముగ్గొట్టలు అయితే ముప్పై ఐదు యాభై అండి.
ముప్పై ఐదు యాభై పా- యాభై రూపాయలు.
పారకం అయితే యాభై రూపాయలు. అదండి.
ఆ, ఇంకా కూర చుప్ప నలభై రూపాయలు.
ఈ కోడి తిప్ప నలభై రూపాయలు అండి. చేతి చేతి
ఓకే. చాకు యాభై రూపాయలు
అవి మళ్ళీ వాటిని మళ్ళీ అరటి నాకు.
తీసుకున్నారు అది. ఆ. బ్రదర్ ఎలాగవి?
వంద అండి, వంద వంద.
ఆ? ఏనా వంద రూపాయలా? ఓకే. రాయలు వంద రూపాయలు ఏనా?
రెండు వందల రూపాయలు అయ్యింది.
యూట్యూబ్ అని కొడితే వస్తుంది. ఇది వేసేది ఏంటి బ్రదరా? పకోడీ.
పది రూపాయలు ఇవాళ పది రూపాయలు ఐదులో తీసుకోకండి, ఇచ్చేయండి డబ్బులు ఇస్తా.
ఓయ్ మరి పది.
పది లేదు.
అరే అలాగమ్మా.
బెల్లం కొమ్మలు ఎంతనే బాబాయ్?
బెల్లం కొబ్బరి పావు కేజీ నలభై, పావు కేజీ నలభై, పావు కేజీ యాభై, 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 పది రూపాయలకి ఐదు.
జిలాబీ, రింగులు, పకోడీ, మిచ్చిరి, పునుకులు పది రూపాయలకి ఐదా జరుగుతుంది?
మూడు కరెక్ట్గా మూడు స్టార్ట్ అయ్యి ఆరు ఏడు దాకా ఉంటుంది.
ఆరు ఏడు దాకా ఉంటుంది. మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది మధ్యాహ్నం నుంచి. ప్రతి గురువారం గురువారం ఉంటుంది కదా. ఓకే.
అమ్మా
ఆ పక్కనే బట్టలు ఉన్నాయి, ఒకసారి అవి కూడా కొంచెం లుక్ వేసి వెళ్ళిపోదాం. సంత అయితే అయిపోయింది. కొన్ని కొన్ని దుకాణాలు ఉన్నాయి, అవి కూడా తీసేసి వెళ్ళిపోదాం.
చేస్తున్నాను. ఆ వస్తుందండి, ఆ వస్తుంది, ఆ వస్తుందండి, వస్తుంది.
అటు చూడండి జనం పనికి వెళ్ళి వస్తున్నారు అన్నమాట. ఇంకా సంత కొన్ని దుకాణాలు అయితే ఉన్నాయి పక్కనే. ఆ దుకాణాల్లో చూసి అంటే నువ్వు మొత్తం అంతా చూపిస్తున్నాను, అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అని చూపిస్తున్నాను అనమాట. ఇదంతా కూడానే చూడండి. అందుకని కొంచెం ఓన్లీ దుకాణాలే కాకుండా కొంచెం లైవ్ ఇది కూడా ఉంచుతున్నాను అనమాట సంత అంతా కూడా. ఈ పక్కన దుకాణాలు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసి చూపిస్తాను. బాగున్నాయి ఈ పక్కన దుకాణాలు.
ఫుల్గా అంతే
బ్రదర్ ఎలాగా? కేజీ వచ్చి డెబ్బై రూపాయలు.
అంతేనండి.
చెరుకు బెల్లం కేజీ వచ్చి డెబ్బై రూపాయలు ఇది. ఓకే, ఇదంతా డెబ్బై. ఇది బాటిల్ వంద రూపాయలు తేనె పాకం. పొడివండి
పొడి అండి కేజీ డెబ్బై అండి.
కేజీ డెబ్బై. చూసారండి?
ఇక్కడ అయిపోయింది. ఇప్పుడైతే పప్పల బండి ఉంది ఇక్కడ. పప్పల బండి కాడికి వెళ్ళి పప్పలు అవి ఎలా ఉన్నాయి ఏంటి చూద్దాం. పప్పలు నా చిన్నప్పుడు ఈ పప్పల బండి కాడికి వెళ్ళి ఇలాంటి దిగ్గుకి సంతలోని నేను జిలాబీ, జీళ్ళు, కొమ్ములు, గవ్వలు కూడా ఉండి అవన్నీ కొనుక్కునేవాడిని నా చిన్నతనంలో సంతకెళ్ళి.
జిలాబీ ఎంత బాబాయ్?
పావులు నలభై
పావు కిలో నలభై. మిర్చిరి
నలభై ఐదు అండి.
నలభై ఐదా?
నలభై ఐదు పావు పది రూపాయలకి ఐదు అండి.
ఈ ఈ పునుకులు పది రూపాయలకి ఐదు. ఇది మిర్చిరి
పావు కేజీ అండి నలభై ఐదు.
పావు కేజీ నలభై ఐదు. పోకోడి పావు కేజీ నలభై ఐదు.
అదే అంతేనా?
ఈ పోకోడి అది అంతే.
అదే అంతేనా?
అది అంతే నలభై ఐదేనా?
మిర్చి మిర్చి కూడా అంతేనా?
ఓకే అండి, పప్పల బండి పప్పలన్నీ కూడా బాగున్నాయి ఇక్కడ. ఇంకైతే సంత అయితే అయిపోయినట్టే ఇంక మనకి. ఇంకా మనమైతే వెళ్తా వెళ్తా ఇంకేమన్నా ఉంటే తీసేసుకుని వెళ్ళిపోదాం. సంత బాగుంది కదా, చిన్నగా ఉన్నా బాగుంది సంత. మెయిన్ రోడ్లోనే వర్షం వచ్చినా పర్లేదు అన్నమాట.
ఒకసారి చెప్పండి ఎలాగా బాబా, ఎలాగ ఇవి? ఒకటి టెన్ రూపీస్. ఇవి టెన్ రూపీస్ అండి. ఇది ఇవన్నీ టెన్ రూపీస్. పెద్ద ఇవన్నీ ట్వంటీ అండి. ఇవి ట్వంటీ అండి. ఇప్పుడు ఎన్ని ఉంటాయండి జంతికలు? పన్నెండు ఉంటాయి, ట్వంటీ రూపీస్ అండి. బెల్లం కొమ్ములండి పావు కిలో యాభై. జిలేబీ అండి పావు కిలో. మిక్చర్ అండి ఇవన్నీ యాభైలండి మొత్తం. ఇవన్నీ యాభైలే. ఓకే అండి. అలవా ఎలాగండి? అలవా ఎంత బాబా? పావు కిలో యాభై. ఇవి బిస్కెట్లు టెన్ రూపీస్ అవన్నీ కూడా. ఓకే.
ఈ బెల్లం కొమ్ములు అన్నాను కదా, కాదు పంచదార కొమ్ములు అన్నమాట. అవి పంచదార కొమ్ములు, అవి పంచదార కొమ్ములు, నేను బెల్లం కొమ్ములు అని చెప్పాను. సంత అయిపోయింది, సంత అయితే అయిపోయింది. ఇంక మనం అయితే వెళ్ళిపోవటమే. నేను సంతకి డెబ్బై ఎనభై కిలోమీటర్లు వెళ్ళటం రావటము ఎనభై కిలోమీటర్లు. నేను మొత్తం సంత వచ్చి ఒక నూట యాభై కిలోమీటర్లు అలాగా నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్లు అయితే తీసి వస్తున్నానండి. వెళ్ళి తీసి వస్తున్నాను. మీరందరూ కూడా ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. నేనైతే సంతలకైతే చాలా కష్టపడుతున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పట్లేదు. అందరినీ కూడా బతిమాలి నేను సంత అయితే తీస్తున్నాను. మీకు చూడండి, నేనైతే కష్టపడి అయితే తీస్తున్నాను. మీకు నచ్చితే చూడండి. ఈ కాలువ మనం ఇందా తీసాం కదా, ఇదే కాలువ అన్నమాట. ఇంకా
ఓకే అండి, సంత అయితే అయిపోయింది. సంత అయితే చేశాను. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.
హాయ్ అండి. ఇప్పుడైతే మనం ఈ చివర ఎండ కార్డులు అయితే వీడియోలు అయితే పెట్టాను. ఈ వీడియోలు చాలా బాగుంటాయండి, చూడండి. ఈ వీడియోలు ఎలా ఉన్నాయి ఏంటనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోలు చాలా బాగుంటాయి అన్నీ కూడా. ఈ పెట్టిన ఎండ కార్డులు పెట్టిన.